శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. కన్యారాశి వారికి మార్చి రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఒక బలమైనటువంటి యోగం ఈ వారంలో ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా రవి, ప్రభుత్వ ఉద్యోగానికి కారకుడైనటువంటి రవి ఆరో స్థానంలో వృత్తికారకుడు శనితో కలియడం వల్ల ఎవరైతే ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో, లేదంటే ఏదన్నా ప్రభుత్వ కార్యాలయంలో మీ యొక్క పనులు కావాలని ప్రయత్నం చేస్తున్న వారికి అనూహ్యంగా మీకు ఈ వారం ఆ ఫలితం వచ్చే అవకాశం ఉంది. అలాగే మీకు వారసత్వంగా రావాల్సినటువంటి ప్రభుత్వ పదవి కానీ నామినేటెడ్ పోస్ట్ కానీ రావాల్సి ఉంటే ఈ సమయంలో మీకు అది వచ్చే అవకాశం ఉన్నది. అలాగే దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉండడం వలన వృత్తిలో మార్పుకు కానీ ప్రమోషన్కి కానీ లేదా అభివృద్ధికి కానీ చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అయితే వృత్తిలో మీరు చాలా నిజాయితీగా చాలా స్ట్రిక్ట్గా ఉండడం వలన కొంతమందికి అది ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని ఎదగనీయకుండా చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా వరకు మీకు ఏదైనా పని కావాల్సి వచ్చినప్పుడు నలుగురితో సావకాశంగా రాజీ మార్గంలోనే వెళ్ళిపోవాలి తప్ప, అంటే పది మందికి ఉపయోగపడే మీరు కొంతమందికి శత్రువులుగా మారకుండా చూసుకుంటే మీ అభివృద్ధి గతంలో కన్నా వేగంగా వచ్చే అవకాశం ఉన్నది. అయితే అనారోగ్యపరంగా మరి కొంతమందికి ఈ సమయంలో కొద్దిపాటి అస్వస్థత ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వయోవృద్ధులు లాంటి వాళ్ళు ఎవరైనా కన్యారాశిలో ఉంటే సుమారుగా ఈ నెల పదిహేనవ తారీఖు వరకు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడటం మంచిది. అలాగే అధికారులతో కానీ పెద్దవాళ్ళతో కానీ విరోధాలు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. బట్ విజయం చివరికి మీకు వచ్చినప్పుడు కూడా కొద్దిగా విరోధం కూడా మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ అవకాశం ఉంది. ఇక భాగ్యస్థానంలో గురువు సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడితో పరివర్తన చెందడం, సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు వక్రగమనంలోకి మారడం వల్ల ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నవాడు ఏదైనా వివాహ ప్రయత్నం చేస్తూ ఉంటే, గతంలో మీరు ఏదైనా ఒక వివాహ సంబంధం కొరకు ప్రయత్నం చేసి ఉండి ఏదో కారణం వల్ల అది పెండింగ్ ఉన్నా వెనక్కి వెళ్ళిపోయినా తిరిగి ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల గతంలో వచ్చినట్టు వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు దాని మీద ఒక దృష్టి పెట్టండి. అలాగే అనూహ్యంగా ఇప్పటిదాకా మీరు ఏదో ఒక ప్రేమ వివాహం ఇంకో వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు మీ మనసు ఆటోమేటిక్గా మారి పెద్దలు కుదిర్చినటువంటి సాంప్రదాయ వివాహానికి వెళ్ళే అవకాశాలు కూడా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా వివాహ విషయంలో ఒక మార్పు జరుగుతుంది. అలాగే వివాహ విషయంలో కూడా ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా నిర్ణయం మీకు కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి బుధుడు సప్తమ స్థానంలో నీచపడి శుక్రునితో కలయిక వల్ల నీచభంగ రాజయోగం ఏర్పడడం వల్ల కొద్ది కాలంగా విభేదాలతో సాగుతున్నటువంటి మీ వైవాహిక జీవితం తిరిగి మళ్ళా ఒక గాడిలో పడే అవకాశం ఉంది. ఎవరు ఎంతమంది ఏ విధంగా ప్రయత్నం చేసినా మీరిద్దరూ కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చి సఖ్యతగా మారే అవకాశం ఉంది. అయితే ఇది కొంతమందికి ఇష్టం లేకపోయినా కూడా వ్యక్తిగతంగా మీ అభిప్రాయమే ఇంపార్టెంట్ కాబట్టి మీరు మీ యొక్క శ్రీమతి లేదా మీరు మీ యొక్క భర్త అన్యోన్యంగా ఉండే ప్రయత్నం జరిగే అవకాశం ఉంది. బట్ అయినప్పుడు కూడా కొంతమంది ఏదో విధంగా మిమ్మల్ని విడదీయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికోసం ఇతరుల మాట వినకుండా కేవలం ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీరు మీరు సంప్రదించుకుంటేనే ప్రతి సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే, మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఎప్పుడు కూడా ఒక ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక నాలుగు లేదంటే ఒక ఆరు దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని ఆరుగురు ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక ఆరు వారాలు ప్రయత్నం చేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ నూట ఎనిమిది నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివలన కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యని ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.